మీరు చూస్తున్నది Anand electrical Telugu channel friends. ఈరోజు కొబ్బరి ఉండలు ఏ విధంగా తయారు చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఏ విధంగా కొబ్బరి కోరుతున్నారో చూడండి ఫ్రెండ్స్. నేను చిన్ననాటి వయసులో చూసినప్పుడు అయితే చేతితో కొబ్బరి కోరేవారు, కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మిషన్లు వస్తాయి కదా ఫ్రెండ్స్. అదే కాకుండా ఇప్పుడు పాకం పట్టాలంటే పెన్నం మీద పాకం పట్టేవారు, అది కాదు, ఇప్పుడు అది కూడా మిషన్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బెల్లం కొబ్బరి కూర అది అందులో వేసేసి కొద్దిగా వాటర్ అది వేసేస్తే చాలు ఫ్రెండ్స్. దానికి కింద మంట కూడా పెట్టారు చూడండి ఫ్రెండ్స్, ఆ మంట కూడా పెట్టారు. అది తిరగడం కోసం అని ఒక మోటార్ కూడా అమర్చారు ఫ్రెండ్స్, దానికి అటాచ్ చేశారు చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఆ మోటార్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా తిరుగుతుందో. ఆ మోటార్ తిరుగుతూ దానికి ఒక మెగావీల్ ఒకటి యాడ్ అయింది ఫ్రెండ్స్. మళ్ళీ దాని నుంచి ఒక షాఫ్ట్ ఒకటి ఉంటుంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదిగో చూడండి ఫ్రెండ్స్, పాకం ఏ విధంగా తీస్తున్నారు, పాకం పట్టింది కొబ్బరి కూర మొత్తం అంతా ఏ విధంగా తీస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఆ ప్లేట్లోకి మొత్తం అంతా తీసుకొని మళ్ళీ అది ఒక చెక్క ప్లేట్ చెక్క మీద ఒకటి వేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి ఒక ఒక గరిటెతో చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అద్దుతున్నారు. అది అద్దిన తర్వాత మళ్ళీ ఉండలు చేస్తారు ఫ్రెండ్స్. ఉండలు తయారు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ ట్రేలోని ఆ ఉండల్ని తీసుకెళ్ళి ఆ ఉండలన్నీ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా తీశారో. చేసిన తర్వాత మళ్ళీ కవర్ ప్యాకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. కవర్లో ప్యాక్ చేశారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ video నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్.